నా రూము చూడండి, క్రీమ్ స్ప్రే ఇది ఇది వచ్చేసి చూసినారా? ఇక్కడ మనకు చూసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మన డైలీ యూస్ వాచ్. మనకైతే రెండు వాచ్లు అన్నమాట. ఇలాంటి కూర్చో ఏం లేవండి, ఊహలు అయితే పెట్టుకోవద్దు. వచ్చేసి నా పర్స్, నా వాలెట్, నా వాలెట్. నేను ఒక్కనే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మీకు నా రూము చూపిస్తాను, చూడండి చూడండి, మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నా. ఈరోజు అయితే నా రూమ్ టూర్ అయితే చూద్దాం రండి. లేట్ ఎందుకు, పదాం రండి. కనబడుతుందా? ఇదే నా రూమ్ డోరు. నా రూమ్ డోర్ ఓపెన్ చేస్తానే చూడండి నా తాజ్మహల్. రూమ్ వచ్చేసి అవుట్ సైడ్ అన్నమాట. చూస్తున్నారా? నా రూము చాలా బాగుంది కదా. వైట్ మిల్క్ లాగా వైట్ తలతలా మెరిసిపోతుంది కదా. ఎందుకంటే మూడు నెలలే కాదు వచ్చి, కొత్త పెయింట్, కొత్త గోడలు. అది ఇది వచ్చేసి నా బాత్రూమ్ డోర్ అన్నమాట. ఇది చైరు, ఎవరన్నా వచ్చి కూర్చోనికి. ఇంకా కింద వచ్చేసి ఖాళీ ప్లేస్ చూసినారా ఎంత ఉందో. ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చినా కానీ టైం పాస్ చేసుకోవడానికి బాగుంది. ఇంకా వచ్చేసి నా ఇవి కూడా చెప్పుకుంటానా. ఇది వచ్చేసి వ్యాజ్లిను, నా బాడీ లోషను, అది స్ప్రే. ఇది వచ్చేసి అది అది ఇది వచ్చేసి జండు బాము. ఇంకా జండు బాము ఏంటంటే చాలా ఉపయోగకరమైనది ఏదిరా అంటే జండు బామే. ఎందుకంటే కోవిడ్కి వచ్చినాక మనకు తలనొప్పి రాకపోవడం అనేది అదృష్టం. తలనొప్పి వస్తుంది అనేది మా తాతగారి బీగం అన్నమాట.
వచ్చేసి దురదృష్టం అంటే మా సార్ బీగం.
నాకైతే రెండు వాచ్లు ఉన్నాయి, ఒకటి స్మార్ట్ వాచ్, ఒకటి ఆర్డినరీ వాచ్.
తర్వాత ఇది వచ్చేసి స్ప్రే అన్నమాట. నాకైతే నేను షాపింగ్ మాల్ ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు నచ్చిన స్ప్రేస్, అత్తరు నాకైతే నచ్చినట్టు నేను తెచ్చుకుంటాను అన్నమాట. ఎందుకంటే నాకు అత్తరు స్ప్రే అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా ఇంట్లోంచే నాకైతే ఈ ఫ్రిడ్జ్ అయితే ఇచ్చారన్నమాట. ఇది ఫ్రిడ్జ్ అయితే చాలా చిన్నది. చేస్తాను చూడండి. ఇంకా ఈ ఫ్రిడ్జ్లో ఏమున్నాయి, ఏమున్నా ఉంటే కూల్ డ్రింక్స్, ఇంకా నాకు టిఫిన్ చేయడానికి జీబీను. ఖాళీగా కనబడుతుందా ఫ్రిడ్జ్లో? ఆడ ఎక్కువ అయితే వాటర్ బాటిల్స్ అయితే పెడతాను కాబట్టి ఇప్పుడైతే వాటర్ బాటిల్ లేవు. ఇదైతే పెరుగు అన్నమాట. నేనైతే పెరుగు రెడీగా పెట్టుకుంటాను, ఎందుకంటే వీళ్ళు ఇచ్చే రైస్లో ఆ పెరుగు అన్న కొద్దిగా వేసుకొని తింటే కడుపు నిండుతుందని నేనైతే పెరుగు తెచ్చి పెట్టుకుంటాను.
ఆ ఫ్రిడ్జ్లో ఏమున్నాయో చూసేసినారు కదా. దాని తర్వాత ఇది చూడండి, ఇది వచ్చేసి నీళ్లు వేడి చేసే జగ్గు అన్నమాట. ఎలక్ట్రిక్ జగ్గు. నీళ్లను ఐదు నిమిషాల్లో వేడి అయితే చేసి ఇస్తుంది. మనం టీ అయినా చేసుకోవచ్చు, దాని తర్వాత వేడి నీళ్ళు తాగడానికి వాడుకోవచ్చు. ఇంకొక మాట, నాకైతే రూమ్లో అయితే రెండే రెండు ప్లగ్గులు సరిపోయేటట్టు ప్లగ్ అయితే ఫ్రిడ్జ్ పెట్టేసి ఆల్రెడీ ఒక ప్లగ్ అయితే ఇంకా ఖాళీగా ఉంటుంది.
టూ.
ఆ ప్లగ్ వచ్చేసి నేను ఒక్కదాంతోనే ఎలా వాడుకోవాలని చెప్పేసి నేనైతే ఒక ప్లగ్గుతో నాలుగు ప్లగ్గులు పనికొచ్చే బాక్స్ ఒకటి తెచ్చుకున్నా. దీని తర్వాత ఈ మధ్యలోనే ఒక ఐప్యాడ్ ఐప్యాడ్ అయితే కొన్నాను అన్నమాట. ఇదైతే ఇంటికి పంపిద్దామని కొన్నాను, కానీ కాలా పోలా, కొన్ని రోజులు నా దగ్గరే ఉంటుంది అంటుంది. ఇంకా ఇది వచ్చేసి నా ఎక్స్ట్రా ఫోను. దాని తర్వాత ఇయర్బడ్స్, బ్లూటూత్.
మనది కార్ కీస్, మన వాలెట్. దాని తర్వాత వచ్చి చిల్లర చూపిస్తాను, మన కువైట్ చిల్లర. ఇది మన ఇండియా డబ్బులు కాదు, కువైట్ డబ్బులు. నాకైతే ఎప్పుడైనా చిల్లర ఎక్స్ట్రా ఉన్నప్పుడు దీనిలో వేసేస్తాను. ఇది వచ్చి జండు బామ్ తెలిసిందే కదా, నిద్ర రానప్పుడు జండు బామ్తో మనం నిద్ర సరిపెట్టుకోవాలి. ఇంకా లోపల ఏం చూసాం థింగ్స్. మన ఇప్పుడు పర్సనల్ పెట్టే పెట్టే
ఇక తర్వాత బెడ్ కాడికి వస్తాము. మన బెడ్ అయితే మనం సింగిల్, మనమే రాజు మనమే మంత్రి. రూమ్లో బెడ్తో ఎలా ఆడుకుంటానో చూడండి.
బెడ్ చూస్తున్నారా? నేను సింగిల్నే, ఒక్కరినే కూర్చోవాలి అనుకోవచ్చు మనము. నేను ఈడ ఇలా నిద్రపోయి ఎప్పుడన్నా ఫోన్ మాట్లాడుకోవాలనుకున్నప్పుడు నేనే తయారు చేసిన అనమాట. ఇక్కడ ఫోన్ అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. చూ చూపిస్తాను చూడండి. ఫోన్ అయితే పెట్టుకొని సినిమాలు అయితే చూడొచ్చు అన్నమాట. ఇలా చూస్తున్నారా? నేను ఇలా చూసుకుని సినిమా అయితే చూసుకోవచ్చు. నేనే పట్టుకొని ఉండాలి, చేతులు అయితే నొప్పి తీస్తాయి, అందుకు ఇలా అయితే సెట్ చేసిన నేనే. ఏ మంచం అనుకుంటారా? ఇది వచ్చేసి నా బెడ్ వచ్చేసి డబల్ డబల్ కాట్ మంచం అన్నమాట. పైన ఒకటి వస్తుంది, నేనే తీసేసిన. ఎందుకంటే నేను ఒక్కనే కదా, ఏమైనా ఫ్యూచర్లో ఇద్దరు ఇద్దరు వస్తారేమో, ఇద్దరు ఇంకో పనికి, దివానీ పనికి లేదా ఇంకో డ్రైవర్ అలా వస్తారని వాళ్ళు ముందుగానే ఐడియాతో డబల్ డబల్ కాట్ అయితే తెచ్చాను అనమాట, డబల్ మంచము. నేనైతే ప్రస్తుతం ఉండేది నేను ఒక్కనే, డబల్ ఎందుకు నేనైతే ఉండలేను కాబట్టి తీసేసిన, పక్కన అయితే పెట్టేసిన అనమాట. మనకు అవసరం లేదు. మళ్ళీ ఎవరు వస్తారో వచ్చిన తర్వాత అయితే మళ్ళీ మనం ఫిట్ చేసుకోవచ్చు అనమాట అప్పుడప్పుడు. ఓకే, ఇది నా బెడ్ అనమాట. తర్వాత ఇంకొకటి వచ్చేసి చూస్తున్నారా లాకరు చూపిస్తాను. ఆ బీరువా చూడండి, ఓపెన్ చేసినాము. ఏం కనబడుతున్నాయి? ఏం కనబడతాయి బీరువాలో? ఏముంటాయి రా నాయనా? నా ప్యాంటు, టీషర్ట్, షర్ట్లు అన్నీ ఉంటాయి. ఏమంటే డిఫరెంట్, ఈ బీరువా వచ్చేసి హ్యాంగర్ తగిలించుకొని మనము ఇస్త్రీ గిస్త్రీ చేసుకొని ఎలా పెడితే అలా ఉంటాయి. చాలా బాగుంది బీరువా అయితే. సార్కి అయితే ఒక thanks చెప్పుకో. Thanks sir. మీ రూమ్లో కూడా ఇలాంటి బీరువా ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఓకే, చాలులేరా చూపించింది బీరువాకి ఎంతసేపు చూపిస్తావురా నాయనా? మూసేరా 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 రే రీ మూసేరా, చాలులేరా మూసేరా, చూడర్రా వీడియో. ఇంకా పైన చూడండి, ఆ పైన వచ్చేసి నేను వచ్చేటప్పుడు తెచ్చుకున్న హ్యాండ్ బ్యాగ్ అన్నమాట. మళ్ళీ తీసుకుపోవాలని నేనైతే ప్యాక్ చేసి పెట్టినా. ఇది వచ్చేసి ఇక్కడే కువైట్లోనే తీసుకున్న బ్యాగు. అందులో కూడా నా అదే నేను తీసుకున్న బట్టలు, ఏమన్నా పర్సనల్ ఏమన్నా పిల్లలకి తీసుకున్న సామాన్లు అయితే అందులోనే పెడతాను అన్నమాట. ఇది సంగతి. ఇంకా దాని తర్వాత ఏముంటాయి, ఇంకా పక్కనే పక్కనే వచ్చేసి ఈ ప్లేట్లు చూస్తున్నారా?
నాకైతే.
ఈ ప్లేట్లు వచ్చేసి నాకైతే అన్నం వస్తుంది ఇంట్లోంచి. రెండు పూట్ల అన్నం ఇస్తారు. ఎందుకురా రెండు పూట్లు అంటున్నారు, మూడు పూట్లు అయితే ఇయ్యరు. మూడు పూట్ల ఫస్ట్ పూట వచ్చేసి ఆ పూట నేనే చేసుకుంటాను, టిఫిన్ అయితే నేనే చేసుకుంటాను అన్నమాట. ఇది చూస్తున్నారా, ఎలక్ట్రిక్ పొయ్యి, ఎలక్ట్రిక్ పొయ్యి అయితే ఇచ్చారు ఇంట్లోంచే.
ఇది వచ్చేసి ప్లగ్ ఎత్తుకుతున్నాను నేను, ప్లగ్ చూపిస్తాను ఎలక్ట్రిక్ అని. అంటే కరెంట్ ప్లగ్లో పెట్టేసి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పట్టని ఏ కూర ఏ ఫ్రై కావాలన్నా చేసేసుకోవచ్చు అన్నమాట. చాలులేరా ఎంతసేపు చూపిస్తా ప్లగ్ రీ. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఈ ఈ బాక్సులు ఏంటని చూసారా? ఆ బాక్సులు వచ్చేసి పెరుగు బాక్సులు అన్నమాట. నేను వచ్చేసి బయటకు వెళ్ళినప్పుడు ఇంట్లో అయితే పెరుగు ఇయ్యరు నాకు. నేనైతే పెరుగు చాలా ఇష్టం నాకు. పెరుగు అయితే రెండు పూట్ల తినేటప్పుడు రెండు పూట్ల పెరుగు కావాలన్నమాట, అంటే మధ్యాహ్నము రాత్రి. ఇది వచ్చేసి కేజీ వంద రూపాయలు అన్నమాట. మన ఇండియా డబ్బులు వంద రూపాయలు పడుతుంది ఒక డబ్బా. అందుకే ఆ డబ్బాలు స్టాక్ అయినాయి, ఇంకా పారేసిన. ఇది వచ్చేసి చక్కెర లిప్టను, అంటే చాయ్ చేసుకోనికి, టీ చేసుకోనికి లిప్టను చక్కెర ఇంట్లోంచే ఇస్తారు. ఇది వచ్చేసి సామాన్లు, కొన్ని సామాన్లు ప్లేట్లు అన్నీ ఇంట్లోంచి ఇచ్చారు. నేనైతే ఎర్రగడ్డలు అయ్యి అప్పుడప్పుడు నేను మార్కెట్ పోయినప్పుడు తెచ్చుకుంటాను. ఇది వచ్చేసి నా ఇండియన్ మసాలాస్. మనం ఎప్పుడన్నా ఫ్రై కూర చేసుకోవాలన్నా కూడా మనకు అప్పుడప్పుడే కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి నా దగ్గర. చిన్న డబురా అయితే ఉంది, ఎగ్స్. ఇదైతే పొద్దున్నే పొద్దున్నే మ్యాగీ చేసుకుందామని టిఫిన్కి అయితే తెచ్చి పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా ఇదైతే మిక్సీ మిక్సీ అన్నమాట. మిక్సీ కానీ ఉంది, టెన్షన్ ఏం లేదు. ఇక ఈ టేబుల్ చూసారా? ఈ టేబుల్ కూడా నేనైతే కొన్నది కాదు, ఇంట్లోంచి ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిందే నేను ఇక్కడ పెట్టేసి సెట్ చేసిన అన్నమాట. నా సామాన్లు అయితే పెట్టుకుని చాలా ఈజీ అయింది. లోపలైతే చూద్దామా రండి, అయితే చూద్దాం, చేయి పెట్టేద్దాం. చూడండి ఏముంటాయి లోపల. నేను తినడానికి స్నాక్స్. ఇంకా పేస్ట్ అయిపోతే అప్పుడప్పుడే మళ్ళీ పేస్ట్ ఏడా కొనాలి రాని నేను తెచ్చి పెట్టుకుంటాను అన్నమాట అప్పుడప్పుడే. ఇంకా బిస్కెట్ నేను బయటకు వెళ్ళినప్పుడల్లా ఏమన్నా కొద్దిగా స్నాక్స్ తెచ్చుకొని రెడీగా పెట్టుకుంటాను. ఎందుకంటే ఇంకా ఈ స్టాండ్ చూసారా? ఈ స్టాండ్ తెలియని వాళ్ళు ఎవరు ఉన్నారు? ఇది చెప్పినా కానీ నవ్వుతారు అందరూ. ఇది నా చెప్పులు షూస్ పెట్టుకుని. ఇంకా ఈ తర్వాత ఈ తర్వాత డస్ట్బిన్. ఈ డస్ట్బిన్ కానీ నేను మీతో చెప్తే షేర్ చేసుకుంటే ఇంకా నవ్వుకుంటా. ఏం చేద్దాము, చూపించాలి కదా రూమ్లో.
నాకు తెలుసు.
ఇంకా ఏసీ, కువైట్లో ఏసీ లేకుంటే ప్రాణాలు పోతాయి అనుకోండి. ఏసీ కన్ఫామ్ ఉంటుంది ప్రతి రూమ్లో కువైట్లో.
చెప్పలేదు కదా, నా రూమ్కి అయితే అటాచ్ బాత్రూమ్ అయితే ఉందన్నమాట. బాత్రూమ్ అయితే చూపిస్తారండి.
లేట్ ఎందుకు, బాత్రూమ్ కూడా చూసేస్తే ఒక పని అయిపోతుంది. రండి రండి రండి. చూసేసినారా? బాత్రూమ్ ఓపెన్ చేస్తానే తలతల మెరిసిపోతుంది. బాత్రూంలోకి ఎంటర్ అవుతానే కామన్గా కనిపించేది ఈ టబ్బు. టబ్బు దగ్గర మనం చేసుకునే కార్యక్రమాలు బ్రష్ చేసుకోవడము, హ్యాండ్ వాష్ చేసుకోనికి, ఫేస్ వాష్ చేసుకోనికి, ఇంకా మన ముఖం మనం చూసుకోనికి పనికొస్తుంది ఈ టబ్బు. ఇది వచ్చేసి ఒక టవాల వేసుకోనికి, ఇది వచ్చేసి స్టాండు, ఇంకా ఇది వచ్చేసి షవర్ అన్నమాట.
ఇంకా షవర్ అంటే మనకు తెలిసిందే కదా. ఇంకా దీని కింద షవర్ అంటే మామూలే, ఇంకా కామన్గానే ఇంకా షవర్ కింద స్నానం చేయడానికి షవర్ అఫీషియల్గా. ఇంకా కింద వచ్చేసి ఒక బకెట్ కూడా ఉంది, బకెట్తో స్నానం చేస్తామంటే బకెట్తో కానివ్వండి. ఇంకా ఇది వచ్చేసి ఒక గూడు, మనం సబ్బు సోపులు పెట్టుకోవడానికి. ఇంకా తీరా ఇది చూస్తే మనం అఫీషియల్గా కూర్చొని పేపర్ చదువుకుంటూ మనము ట్రర్ చేయడానికి. ట్రూ అంటే అర్థమైంది కదా, అందరికీ అర్థమవుతుందని నేను ఆ వర్డ్ యూజ్ చేసిన, ఓకేనా. ఇంకా తర్వాత పైన చూస్తే ఇది వచ్చేసి ఆ బాత్రూంలో గాలి వాసన మొత్తం లాగేసుకునే ఫ్యాన్ అన్నమాట. మొత్తం స్మెల్ అంతా బయటికి పోతుంది, పైకి తీసేసుకుంటుంది అన్నమాట. ఇంకా డైరెక్ట్గా మనం ఇక్కడ వస్తాము.
తెలిసిందే కదా, బట్టలు ఉతుక్కోవడానికి.
సరుపు ఏరియాలో ఇంటి నుంచే ఇస్తారు, అంటే నేను ఇంట్లో పనిచేసే ఇంట్లోంచే ఫ్రీగా ఇస్తారు నాకు. ఇదైతే కంఫర్టు, నా బట్టలు వాసన రావడానికి నేను తెచ్చుకుంటాను నా డబ్బులతో. ఇంకా మొత్తం బాత్రూమ్ కథ ఇక్కడితో ముగిసింది. ఓకే, ఇది నా రూము. మొత్తానికైతే నా రూమ్ నాకైతే నచ్చిందబ్బా. ఇంకా మీకైతే ఏం నచ్చిందో లేదో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఏదున్నా. ఇంకా నాదైతే రూము అవుట్ సైడ్కి వస్తుంది అన్నమాట, బయటికి పోవడము లోపలికి రావడము ఇలా ఉంటే చాలా మంచిది డ్రైవర్కి.
చూసినారు కదా నా రూము ఎలా ఉందో, మీ రూమ్ ఎలా ఉందో కామెంట్లో అయితే చెప్పండి. నా రూమ్ అయితే నాకైతే బ్రహ్మాండంగా నచ్చేసింది, చాలా బాగుంది. నా నా రూమ్ మీ రూమ్ లాగానే ఉందా లేదా డిఫరెంట్గా ఉందా, బాగుందా బాగలేదా కామెంట్లో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.